ఇది Rajalakshmi textile India private limited Hyderabad మన ఉంటుంది. ఈ ప్యాటర్న్ మాత్రం ఏకదమ్ ఎక్సలెంట్ పీస్ వచ్చేసి వస్తాయి. డిఫరెంట్ ప్యాటర్న్ ఉంటుంది. దానిలో మొత్తం 3 పీస్ ఐటమ్ ఉంటుంది. మొత్తం సెకండ్ ఫ్లోర్లలో మొత్తం ఏమేమి వెరైటీ ఉన్నాయి టోటల్ చూపిస్తా, ఒక్కసారి చూడండి లాస్ట్ వరకు వీడియో. ప్యాటర్న్ మాత్రం ఏకదమ్ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా కొత్తగా స్టార్ట్ బిజినెస్ చేయాలనుకుంటే మనకు ఈ వీడియో కూడా షేర్ చేయండి. వేరే వాళ్ళకి ఏదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేస్తే ఇక తక్కువ రేట్ కాంచి కాస్ట్లీ వరకు అన్ని వెరైటీస్ ఉంటుంది. ఏ ఏరియాలో అట్లా రేంజ్ పోతుంది, ఏం పోతుంది, దాన్ని బట్టి నేను ఒక్కొక్క ఐటమ్ మొత్తం మన దగ్గరికి ప్రతి ఒక్క సేల్స్ మ్యాన్ వాళ్ళు చూపిస్తారు, వచ్చి చూడవచ్చు. అట్లా కావాలి అట్లా వెరైటీస్ ఉంటుంది. ఇది లాంగ్ ఫ్రాక్ టైప్ వచ్చేసి వస్తాయి, నైరా కట్ అంటారు దానికి. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్గా ఉంటుంది. ఇది విత్ దుప్పటా వచ్చేసి వస్తాయి అట్లా. ఐటమ్ ఎక్దమ్ సూపర్గా ఉంటుంది. వెరైటీ వచ్చేసి వస్తాయి అట్లా. డిఫరెంట్ పీస్ వచ్చేసి వస్తాయి అట్లా మంచిగా, చాలా బాగుంటుంది. పీస్ మాత్రం ఎక్దమ్ సూపర్ హాట్ కేక్ పీస్ ఉంటుంది. 695 రూపీస్ రేంజ్. ఇది లాంగ్ ఎక్దమ్ స్ట్రేట్ ప్యాంట్ వచ్చేసి వస్తాయి, చాలా బాగుంటుంది. క్లాసిక్ పీస్ అన్నట్టు ఇది. మొత్తం బూటీక్ టేస్ట్ వచ్చేసి వస్తాయి అట్లా, చాలా బాగుంది. ఐటమ్ మాత్రం ఎక్దమ్ సూపర్ హాట్ కేక్ ఉంటుంది. వెరైటీ మాత్రం ఎక్దమ్ ఎక్సలెంట్ వచ్చేసి వస్తాయి అట్లా, చాలా బాగుంటుంది. పీస్ మాత్రం ఎక్దమ్ ఎక్సలెంట్ గా ఉంటుంది. అది వన్ సైడ్ దుప్పటా వచ్చేసి కట్ వర్క్ దుప్పటా అంటారు, చాలా బాగుంటాయి. కట్ వర్క్ దుప్పటా వచ్చేసి కలర్ చార్ట్ మాత్రం ఎక్దమ్ ఎక్సలెంట్ గా ఉంటుంది. మొత్తం 4 పీస్ మ్యాచింగ్ తీసుకోవాలి అట్లా, బండల్ టు బండల్. రేట్ మాత్రం తక్కువ రేట్లో మంచి ఐటమ్, ఎక్దమ్ సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్. 930 రూపీస్ రేంజ్ ఉంటుంది. దుప్పటా కూడా ఎక్దమ్ హైలైట్ ఉంటుంది. M L XL XXL మనకి ఏ సైజ్ బండ్లు కావాలో ఆ సైజ్ బండ్లు ఉంటుంది. 4 పీస్ మ్యాచింగ్ ఉంటుంది. ఇదైతే ఎక్దమ్ సూపర్ వచ్చేసి వస్తాయి. డిఫరెంట్ ప్యాటర్న్ ఐటమ్ మాత్రం ఎక్దమ్ హైలైట్ ఉంటుంది. కేవ్ కేక్ ఐటమ్ వచ్చేసి వస్తాయి, అంత బాగున్నాయి. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ ఎక్సలెంట్ గా ఉంటుంది. లేటెస్ట్ ప్యాటర్న్ వచ్చేసి మొత్తం హ్యాండ్ వర్క్ తోటి ఉంటుంది. కలర్ చార్ట్ మాత్రం ఎక్దమ్ ఎక్సలెంట్ గా ఉంటుంది దాన్ని. దీని ప్యాంట్ మోడల్ వచ్చేసి సూడి ప్యాటర్న్ వస్తాయి అట్లా మంచిగా డిఫరెంట్ ప్యాటర్న్. ఎక్దమ్ దుప్పటా కూడా హైలైట్ వస్తాయి చూడండి, చూపిస్తున్నా ఎంత బాగున్నాయి అంటే సూపర్ ఉంటుంది ఎక్దమ్. One side dupatta zari pattern. Rate మాత్రం 695 రూపీస్ రేంజ్. ఇది ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ వచ్చేసి వస్తుంది. లేటెస్ట్ ప్యాటర్న్ చాలా బాగుంటాయి. ఎక్దమ్ సూపర్ నెంబర్ 1 పీస్ వచ్చేసి వస్తాయి. ఇది అట్లా ప్యాంట్ మోడల్ వచ్చేసి వస్తాయి, సేమ్ దుప్పటా వస్తాయి అన్నట్టు. కలర్ చార్ట్ మాత్రం ఎక్దమ్ సూపర్ ఉంటుంది. నెంబర్ 1 పీస్ వచ్చేసి వస్తాయి అట్లా. ప్రతి కలర్లు ఎక్దమ్ నెంబర్ 1 వస్తాయి. 795 రూపీస్ రేంజ్. ఈ స్ట్రేట్ ప్యాంట్ అంబ్రెలా గేరా. ఇది స్ట్రేట్ ప్యాంట్ వచ్చేసి వస్తాయి ఎక్దమ్. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. దుప్పటా మాత్రం ఎక్దమ్ ఇట్లాంటివి వచ్చేసి వస్తాయి. నార్మల్ అట్లా బన్నస్ దుప్పటా టైప్ వచ్చేసి వస్తాయి. కలర్ చార్ట్ మాత్రం ఎక్దమ్ సూపర్ వస్తాయి. లేటెస్ట్ ప్యాటర్న్ వచ్చేసి వస్తాయి అట్లా. మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. పీస్ మాత్రం ఎక్దమ్ సూపర్గా ఉంటుంది. రేట్ మాత్రం ఎక్దమ్ తక్కువ రేట్లో మంచి ఐటమ్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రం. 695 రూపీస్ రేంజ్. ఇది ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్ వచ్చేసి వస్తాయి. డిఫరెంట్ ప్యాటర్న్ ఉంటుంది. లేటెస్ట్ ప్యాటర్న్ వచ్చేసి వస్తాయి డిఫరెంట్గా, చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. ఇది స్ట్రేట్ ప్యాంట్ వచ్చేసి వస్తాయి, దుప్పటా ఉంటుంది, ఎక్దమ్ లేటెస్ట్గా వచ్చేసి వస్తాయి అట్లా, చాలా బాగుంటాయి ఐటమ్. ఎక్దమ్ తక్కువ రేట్లో మంచి ఐటమ్. 800 రూపీస్ రేంజ్ ఉంటుంది. ఎక్దమ్ స్ట్రేట్ ప్యాంట్. ఇది ఎక్దమ్ ప్యాటర్న్ వచ్చేసి లేటెస్ట్ ప్యాటర్న్ ఉంటుంది, చాలా బాగుంటుంది. రియాన్ క్లాత్ వచ్చేసి వస్తాయి, మెత్తడి క్లాత్ వచ్చేసి వస్తాయి డిఫరెంట్గా, చాలా బాగుంటుంది. ఎక్దమ్ క్లాసీగా ఉంటుంది పీసులు.
క్లాత్ కూడా మంచిగా ఉంటుంది, చాలా బాగుంటాయి క్లాత్. స్ట్రేట్ ప్యాంట్ వచ్చేసి వస్తాయి అట్లా. ఈ దుప్పట వచ్చేసి మొత్తం బార్డర్ మోడల్ వచ్చేసి వస్తాయి. ఈ బార్డర్ దుప్పట ఉంటుంది. ఇది కలర్ చార్ట్ మాత్రం only 2 colours, Rama green and peach colour, రెండు కలర్లు ఉన్నాయి. మొత్తం 2 2 పీస్ సెట్ వైజ్ తీసుకోవాలి. 720 రూపీస్ రేంజ్ ఉంటుంది. ఎక్దమ్ లేటెస్ట్ ప్యాటర్న్ వచ్చేసి వస్తాయి డిఫరెంట్గా, చాలా బాగున్నాయి పీస్ మాత్రం. ఇది స్ట్రేట్ ప్యాంట్ వచ్చేసి వస్తాయి అట్లా. దీని దుప్పట మాత్రం ఎక్దమ్ క్యూ కేకా ఉంటుంది, చాలా బాగున్నాయి. ఎక్దమ్ క్లాసిక్ పీస్ వచ్చేసి వస్తాయి. మొత్తం ప్రింటెడ్ వచ్చేసి దుప్పట వస్తాయి. ఎక్దమ్ ఎక్సలెంట్ పీస్లు ఉన్నాయి. కలర్ షార్ట్ కూడా ఎక్దమ్ సూపర్ ఉంటుంది, చాలా బాగున్నాయి కలర్ షార్ట్. పీస్ మాత్రం ఎక్దమ్ హైలైట్ ఉంటుంది. తక్కువ రేట్లో మంచి ఐటమ్, 695 రూపీస్ రేట్ ఉంటుంది. దుప్పట మాత్రం ఎక్దమ్ కేక ఉంది. ఇది ఎక్దమ్ పీస్ మాత్రం చందేరి క్లాత్ వచ్చేసి వస్తాయి, మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ తోటి ఉంటుంది. ఇది కాలు దగ్గర కూడా కిందికి వర్క్ వస్తాయి మొత్తం. ఇది దుప్పట వచ్చేసి వస్తాయి. ఈ కలర్ షార్ట్ మాత్రం ఎక్దమ్ సూపర్ వచ్చేసి వస్తాయి. 3 పీస్ సెట్ వస్తాయి. మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి, సింగిల్ పీస్ అస్సలు ఇచ్చేది ఉండదు. ఓన్లీ 4 హోల్సేల్గా ఉంటుంది మన దగ్గరికి. 660 రూపీస్ రేంజ్ ఉంటుంది దాన్ని. ఇది ఎక్దమ్ హైలైట్ ఐటమ్ వచ్చేసి వస్తాయి, డిఫరెంట్ ప్యాటర్న్, చాలా బాగుంటాయి. ఎక్దమ్ క్లాసిక్ కలర్స్ ఉంటుంది. ఇది వచ్చేసి 14 కలర్ గ్రీన్ ఉంటుంది దాన్ని, చాలా బాగుంటుంది. ఇది డార్క్ బాటిల్ గ్రీన్ అంటారు దానికి. కలర్ షార్ట్ ఎక్దమ్ మంచిగా వచ్చేసి వస్తాయి. నేవీ బ్లూ అండ్ గ్రీన్, ఇంకొకటి ఇది బెల్లం colour, different colour chart maroon colour వచ్చేసి వస్తాయి. అట్లా 4 పీస్ నైరా కట్ వచ్చేసి వస్తాయి. మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి, ఒక్కటి ఇచ్చేది అస్సలు ఉండదు. దీని రేట్ మాత్రం ఎక్దమ్ తక్కువ రేట్లో మంచి ఐటమ్ ఉంటుంది. 715 రూపీస్ రేట్ ఉంటుంది, 715 రూపాయలు. మొత్తం హెవీ వర్క్ వచ్చేసి వస్తాయి. ఎక్దమ్ క్లాసిక్ ఉంటుంది, చాలా బాగుంటాయి. రిపీటెడ్ ఐటమ్ ఉంటుంది, ఎక్దమ్ రన్నింగ్ ఐటమ్ ఫుల్. ఎక్దమ్ క్లాతింగ్ మాత్రం ఎక్దమ్ సూపర్ క్లాత్ వచ్చేసి వస్తుంది, డిఫరెంట్ క్లాత్, చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. ఎక్దమ్ నంబర్ 1 క్లాసిక్ పీస్ వచ్చేసి వస్తాయి, హ్యాండ్ వర్క్ తోటి ఉంటుంది. ఎక్దమ్ జైపూర్ ప్యాటర్న్ వచ్చేసి వస్తాయి. దుప్పటా ఉప్పటా అన్ని సూపర్ వచ్చేసి వస్తాయి. అట్లా మంచిగా ఉంటాయి ఐటమ్ మాత్రం. M to XXL వస్తాయి. మొత్తం 800 రూపీస్ రేంజ్ ఉంటుంది. ఎక్దమ్ సూపర్ ఐటమ్ ఉంటుంది. హాయ్ హలో ఫ్రెండ్, అందరికీ నమస్కారం. మన Raj Laxmi textile India private limited Hyderabad. ఇప్పుడు మొత్తం టోటల్ వెరైటీలు అయితే చూపిస్తాను నేను. మొత్తం వెరైటీ అయితే A1 ఉంటుంది. 3 పీస్ ఐటమ్ కానీ కాంబో ఐటమ్ కానీ ప్రతి ఒక్క ఐటమ్ నంబర్ 1 ఉంటుంది మన దగ్గరికి. టోటల్ ఐటమ్ వచ్చి చూడండి. ప్రతి ఐటమ్ ఏదైనా కావాలని స్క్రీన్ షాట్ తీసుకొని దానిలో ఏ ప్యాటర్న్ కావాలో ఆ ప్యాటర్న్ ఆర్డర్ చేయాలన్నా అమ్మడే కూడా ఇవ్వచ్చు. ఆల్ ఐటమ్ ఉంటుంది, వచ్చి చూడండి. అందరికీ నమస్కారం.